అందరికీ వందనాలండి. ఈ వీడియోలో మనం నిద్ర గురించి మాట్లాడుకుందాం.
Please subscribe.
చిన్న విన్నపం, ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ ఇవ్వండి. మనిషిని వృద్ధి చేసుకోవడానికి సహజంగానే మానసికంగా, శారీరకంగా ఆరోగ్యంగా ఉండడానికి భగవంతుడు మనకిచ్చిన ఒక గొప్ప వరం నిద్ర. మరి ఈ నిద్ర లేమితో ఎన్ని సమస్యలు వస్తున్నాయి, సులభంగా ఎలా నిద్రపోవాలి, చిన్న చిన్న చిట్కాలతో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సరైన నిద్ర అన్ని రకాల ఆరోగ్యాన్ని ఇస్తుంది. నిద్ర లేని మరుసటి రోజు మనకెంత ఇబ్బందిగా ఉంటుందో అందరికీ తెలుసు. నిద్ర ప్రతి ఒక్కరికి ఎంత ముఖ్యమైందో చెప్పవలసిన పని లేదు. మన జీవితంలో మూడవ వంతు నిద్రలోనే గడుస్తుంది. ప్రస్తుత కాలంలో మన జీవన విధానం మరియు మానసిక ఒత్తిడి కారణంగా నిద్రలేమి సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ఏదో సందర్భంలో నిద్రలేమి సమస్య అనేది ఎదురవుతూనే ఉంది. అందుకని మనం ఈ నిద్రలేమి సమస్య గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ సమస్య మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి, ఎంత త్వరగా పడుకున్నా కూడా త్వరగా నిద్ర పట్టకపోవడం. పడుకున్న తర్వాత కనీసం 2 నుండి 3-4 గంటల తర్వాత కానీ నిద్ర రాదు. ఇప్పుడు రెండవ రకం సమస్య ఏంటంటే, కొంతమంది పడుకుంటారు, ఒక 10-15 నిమిషాల్లోనే వెంటనే నిద్ర పడుతుంది. కానీ వెంటనే ఒక 15-20 నిమిషాలు నిద్ర పడుతుందో లేదో అలా సడన్గా మెలకు వచ్చేస్తుంది. మళ్ళీ అరగంట నుండి 2 గంటల వరకు నిద్ర పట్టదు. ఇది కూడా ఒక రకమైన నిద్రలేమి సమస్య కిందికే వస్తుంది. ఇక మూడవ రకం సమస్య ఏంటంటే, ఉదాహరణకు మనం పొద్దున 6 గంటలకు లేవాలి అనుకుంటాం, పడుకుంటాం, నిద్ర పడుతుంది, బాగానే ఉంటుంది. కానీ 6 గంటలకు కాకుండా మధ్యరాత్రిళ్ళు అంటే 2 గంటలకు కానీ 3 గంటలకు కానీ మెలకు వస్తుంది. అప్పుడు మనం ఏమనుకుంటాం, ఇంకా చాలా సమయం ఉంది కదా పడుకుందామని మళ్ళీ పడుకుంటాం. కానీ వెంటనే నిద్ర పట్టదు. ఒక అరగంట గంట తర్వాత నిద్ర పడుతుంది. అంతసేపు మెలకు ఉండడం వల్ల మళ్ళీ గాఢ నిద్రలోకి వెళ్తాం. ఉదయం 6 గంటలకు లేవాలి అన్నప్పుడు చాలా నిద్రలో ఉంటాం కాబట్టి ఇబ్బందిగా లేస్తాం. ఇది కూడా ఒక రకంగా సమస్య. ఇలాంటి సమస్యల నుండి మనం ఎలా బయటపడాలో చూద్దాం. ఏదైనా ఒక క్రమ పద్ధతిలో ఉండాలి. అంటే మన జీవన విధానం క్రమ పద్ధతిలో మార్చుకోగలగాలి. ఎలా అంటే మనం ప్రతిరోజు ఒకే సమయానికి నిద్రపోవడం మరియు ఒకే సమయానికి నిద్ర లేవడం నియమంగా పాటించాలి. అలాగే ఆహారాన్ని కూడా మనం రోజంతా సరైన సమయంలోనే తీసుకోగలగాలి. ఇప్పుడు ఒకరోజు ఉదయం 8 గంటలకు, మరొక రోజు 9 గంటలకు అలా అల్పాహారం తీసుకుంటాం. అలా కాకుండా కరెక్ట్గా 8 నుండి 9 గంటల లోపు ప్రతిరోజు ఆ సమయంలోనే అల్పాహారాన్ని తీసుకోవాలి. మధ్యాహ్న సమయం కూడా అలాగే ఒకే సమయానికి భోజనం చేయాలి. రాత్రి కూడా అలా ఒకే సమయంలోనే రాత్రి భోజనం చేసేలా చూడాలి. అలాగే రాత్రి భోజనం మాత్రం కొంచెం తక్కువగా, మరీ అతిగా కాకుండా ఒకవేళ తిన్నా కూడా తిన్న తర్వాత 2 నుండి 3 గంటలు ఇంచుమించు గంటకు పైననే మెలకువ ఉండి పడుకోగలగాలి. మనం రాత్రి 10ంటికి పడుకోవాలి అంటే కనీసం 7:30 లోపు ఆహారాన్ని తీసుకోవాలి. ఆ తర్వాత తీసుకోవద్దు. ఎందుకంటే మనం పూర్తిగా విశ్రాంతి శరీరానికి కూడా ఇవ్వాలి, మన మెదడుకు కూడా ఇవ్వాలి. మనం సాయంత్రం తిన్న తర్వాత అది జీర్ణం అవ్వాలి అంటే పూర్తిగా జీర్ణాశయంలో ఉన్న ఆహారం జీర్ణం అయిన తర్వాతే కదా మన శరీరానికి విశ్రాంతి దొరుకుతుంది. అంటే మన అంతర్భాగాలకు కూడా విశ్రాంతి కావాలి కదా, అప్పుడే కదా పూర్తిగా మన మెదడు ప్రశాంతంగా ఉంటుంది. ప్రశాంతంగా ఉన్నప్పుడు మాత్రమే మనకు నిద్ర పడుతుంది. వీటితో పాటు మనం పగటి సమయంలో శారీరక శ్రమ కూడా ఉండేలా చూసుకోవాలి. ఏ పని లేదు అనుకున్నప్పుడు కనీసం వ్యాయామాలన్నా చేయాలి. ఒక్కోసారి మనం చూస్తాం, రోజు పనులు కాకుండా కొంచెం ఎక్కువగా శ్రమ పడ్డప్పుడు, అంటే ఎక్కువ పనులు చేసినప్పుడు మనం అలసిపోతాం. అలసిపోయినప్పుడు నిద్ర పడుతుంది. ఆ నిద్ర ఎంత సుఖంగా ఉంటుందో తెలుసు కదా. అలా శారీరక శ్రమ ఉన్నప్పుడే మంచి నిద్ర కూడా పట్టే అవకాశాలు ఉంటాయి. సాధ్యమైనంత వరకు బయటి పనులన్నీ ముగించుకున్న తర్వాత సాయంకాలం గోరువెచ్చటి నీటితో స్నానం చేయడం కూడా ఒక రకంగా మంచిదే. మనం చిన్నపిల్లల్ని చూస్తుంటాం కదా, చిన్నపిల్లలకు వెచ్చటి నీటితో స్నానం చేయించిన తర్వాత వాళ్ళు కనీసం 4 నుండి 6-7 గంటలు కూడా నిద్రపోతారు. మరీ చిన్నపిల్లలు వాళ్ళకి అసలు ఆకలి పైన కూడా ధ్యాస ఉండదు, అంత బాగా గాఢంగా నిద్రపోతారు. ఎందుకంటే స్నానం చేసినప్పుడు మన శరీరం అంతా ఫ్రెష్గా ఉంటుంది. శరీరం ఫ్రెష్గా ఉన్నప్పుడు మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఈజీగా నిద్ర పట్టే అవకాశం ఉంటుంది. వీలైతే మనము ఒక గంట అరగంట తర్వాత పడుకుంటామన్నప్పుడు గోరువెచ్చటి పాలల్లో, మరి ఎక్కువ వేడిగా కాకుండా గోరువెచ్చటి పాలల్లో తేనె కలుపుకొని తాగాలి. తేనె ఎందుకు చెప్తున్నా అంటే చక్కెర ఆరోగ్యానికి మంచిది కాదు అన్న అభిప్రాయంతో తేనె చెబుతున్నాను. తేనె కానీ చక్కెర కానీ ఏదైనా సరే కొంచెం తీయగా ఉంటే మంచి నిద్ర వస్తుంది. కానీ పాలు మాత్రం ఎక్కువ వేడి ఉండకుండా గోరువెచ్చగా ఉండాలి. అందరూ ఒకే సమయానికి పడుకోగలగాలి. కొంతమంది ఏం చేస్తారంటే పిల్లల్ని పడుకోమంటారు. పిల్లలు పడుకున్న తర్వాత పెద్దవాళ్ళు పనులు చేసుకోవడం, టీవీ చూడటం, లేదంటే బెడ్రూమ్లో ఏదైనా అవసరం ఉండి వెళ్ళి లైటు ఆన్ చేయడం. అలా లైటు వేయడం వల్ల పడుకున్న పిల్లలకు కూడా నిద్ర పడుతూ ఉన్న టైంలో మనం లైట్ వేసామంటే అప్పుడు కూడా వాళ్ళకి డిస్టర్బ్గా అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా అలా కాకుండా అందరూ ఒకే సమయానికి నిద్రపోవాలి. తక్కువ వెలుతురులో పడుకుంటే కొంచెం బాగుంటుంది.
మనం పడుకునే ప్రాంతంలో కానీ బెడ్ పైన కానీ నీట్గా ఉండేలా చూసుకోవాలి. మనం వాడే బెడ్షీట్స్ కానీ దుప్పట్లు కానీ లేత వర్ణంలో ఉండాలి. మనం పడుకునే సమయంలో ప్రశాంతంగా ఉండాలి. అలాగే ఇప్పుడు నేను ఒక 10-15 నిమిషాల్లో నిద్రపోవాలి అని ఇలా మనం అనుకొని నెమ్మదిగా శ్వాస పీల్చుకొని నెమ్మదిగా వదిలేయగలగాలి. అలా చేయడం వల్ల మన బ్రెయిన్ కొంచెం రిలాక్స్ అవుతుంది. ఇప్పుడు వచ్చిన మరో పెద్ద సమస్య ఏంటంటే స్మార్ట్ ఫోన్. ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ ఉంటుంది కదా. అందరు ఏమనుకుంటారంటే మొబైల్ చూస్తూ పడుకోవచ్చు, నిద్ర పట్టట్లేదు కాబట్టి నేను ఇప్పుడు మొబైల్ చూస్తాను ఇలా అనుకుంటాం. దానివల్ల ఆ మొబైల్కున్న లైటు మన కళ్ళకి ఎఫెక్ట్ పడటమే కాకుండా మన పక్కలో ఉన్న వాళ్ళకు కూడా ఆటంకం కలుగుతుంది. అందుకని మనం నిద్రపోవడానికి అరగంట ముందే మొబైల్లను పక్కన పెట్టేసేయాలి.
కొంతమందికి బుక్స్ చదువుతూ ఉంటే బాగా నిద్ర పడుతుంది. అలా బుక్స్ చదవడాన్ని కూడా పడుకునే ముందు అలవాటు చేసుకొని అలా కూడా నిద్రపోవచ్చు. ఈ అలవాటు ద్వారా మొబైల్లకు కూడా మనం దూరం అవ్వచ్చు.
అన్నిటికంటే ముఖ్యంగా చెప్పాలంటే మన మనసుని ప్రశాంతంగా చూసుకోవాలి. మనం రాత్రిళ్ళు చికాకుగా కానీ, బాధగా కానీ, కోపంగా కానీ ఉండకూడదు. ఎంత ప్రశాంతంగా ఉంటే అంత ప్రశాంతంగా నిద్రలోకి జారుకుంటాం. ఈ విషయాలన్నీ మనందరికీ తెలిసినవే ఉంటాయి, కానీ మనం ఎక్కువగా మర్చిపోతుంటాం కదా. ఇవి ఒకసారి గుర్తు చేయడానికి మాత్రమే నేను ఈ వీడియో చేశాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియోలో ఏవైనా పొరపాట్లు ఉంటే కామెంట్లో తెలియచేయండి.
వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.